హాయ్ ఫ్రెండ్స్, మనం చీని చెట్లు వచ్చేసి ఇప్పుడు జేసీబీతో పీకిస్తున్నాం అనమాట. వర్క్ బాగా త్వరగా ప్లస్ నీట్గా అవుతుంది. మ్యాక్సిమం ఏంటంటే మనం ట్రాక్టర్తో కావచ్చు, డోయర్తో కావచ్చు దొబ్బించుకునేకి ట్రై చేస్తాం. బట్ డోయర్తో ట్రాక్టర్తో కూడా దొబ్బచ్చు, బట్ కొంచెం రిస్క్తో కూడినది. ఎందుకంటే డోయర్తో దొబ్బితే ఏంటంటే చెట్లు పెద్ద అయితే పైన డూమ్ అంటే బానౌట్ పైన లైట్లు వస్తాయి డోజర్కి. అవి లైట్లు గౌక్కున వెళ్ళిపోతాయి, ఇరిగిపోతాయి అన్నమాట. లైట్లు ఇరిగిపోతే ఇప్పుడు రెండు లైట్లు అయిపోయాలంటే దగ్గర దగ్గర మూడు వేలు ఖర్చు వస్తుంది. లేదు ట్రాక్టర్తో నువ్వు ముందుకు దొబ్బితే బంపర్ కానీ బానౌట్ అంతా పగులుతుంది, దానికి డూమ్ లైట్లు ఉంటాయి, అవి ఖరాబ్ అవుతాయి. లేదు అంటే రివర్స్ దొబ్బాలని ట్రై చేస్తారు. బట్ ఒకటి రెండు లేదా ఒక పది చెట్ల కాడికి అయితే దొబ్బచ్చు. అది ఎట్లా అంటే కొంచెం ప్రాపర్గా మనం ఆలోచించి దొబ్బితే ఈజీగా వర్క్ అవుతుంది. ప్లస్ ఏంటంటే వెనక్కి దొబ్బేటప్పుడు చెట్లు పెద్ద అయితే ఈ కొమ్మలు వచ్చేసి ఎవరైతే డ్రైవింగ్ ఆపరేటింగ్ చేస్తుంటారో వాళ్ళకి తగలచ్చు. లేదు అంటే వెనకల ఇండికేటర్లు కావచ్చు, వెనకల బ్యాక్ లైట్ కావచ్చు, ఇవన్నీ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ చాలా జాగ్రత్తగా చేసుకోండి. బట్ జేసీబీతో అయితే చాలా వర్క్ నీట్గా అవుతుంది. బట్ ఇతను కూడా చాలా వర్క్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు. రెండు ఎకరాలు వచ్చేసి నాకు రెండు గంటల ఆరు నిమిషాల్లో కంప్లీట్ చేసినాడు. బట్ ఆ విధంగా మనం చేపించుకున్నా కానీ పని వర్క్ అమౌంట్ కనుక బ్రహ్మాండంగా చేయొచ్చు. బట్ మనకు చెప్పినట్టు చేస్తున్నాడు. బట్ ఎవరైనా కానీ చేస్తారు, బట్ మనం చెప్పే విధానంలో ఉంటుంది. ఎవరైతే రైతు కావచ్చు లేదా బండి ఓనర్ కావచ్చు, డ్రైవర్కి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అన్న నాకు ఈ వర్క్ కావాలి, ఈ విధంగా ఈ విధంగా చేయండి నీట్గా అని చెప్పేస్తే ఈజీగా ప్రతి ఒక్క వ్యక్తి చేస్తారు. ప్లస్ ఇదంతా బాగుంది, బట్ చెట్లు ఎందుకు పీకుతున్నాం, మెయిన్ కారణం వచ్చేసి ఇది. చెట్లు ఎందుకు పీకుతున్నామంటే స్టార్టింగ్ ఈ చెట్లు వచ్చేసి ఇప్పుడు పదకొండేళ్ళే, మనకు చెట్లు కాపు వచ్చేదే ఐదేళ్ళు ఆరేళ్ళ నుంచి కాపు వస్తాయి. బట్ పదకొండేళ్ళకి ఎందుకు చెట్లు పీకుతున్నామంటే స్టార్టింగ్ నుంచి మనం చెట్లు నీట్గా చూసుకోవట్లేదు. ఎవరైతే ఇప్పుడు చెట్లు ఉన్నాయో అవి నీట్గా చూసుకోవట్లేదు. అంటే అతను చేసిన మిస్టేక్ ప్లస్ దాంట్లో ఏంటంటే అతను చేయాలని ఎవరూ చేయరు అన్నమాట. టయానికి మనం ఖచ్చితంగా నీళ్ళు పెట్టాలని పెట్టలేకపోవడం, లేదా ఈ స్ప్రే చేస్తే ఈ చెట్టు డెవలప్మెంట్ ఉంటుంది, బట్ ఆ స్ప్రే మనం కనుక్కోలేకపోవడం, అంటే దానికి వచ్చిన వైరస్ కనుక్కోలేకపోవడం, ఖచ్చితంగా టయానికి మందు కొట్టలేకపోవడం, సతవలు ఇవ్వలేకపోవడం. సతవలు సతవలు వేయకపోతే చెట్టు డెవలప్మెంట్ మాత్రమే కాదు, బట్ దానికి ఏంటంటే ఎప్పుడైతే వైరస్ రోగం పడుతుందో అప్పుడు కంపల్సరీ మందులు అయితే స్ప్రే చేయాలి. మందులు మన మందులు ఇప్పుడుండే సిచ్యువేషన్లో మందులు స్ప్రే చేయకుంటే ఏ పంట రాదు. ఒక పంట పెడుతున్నామంటే మన కన్న బిడ్డ కన్న కూతుర్ని ఎలాగైతే చూసుకుంటామో ఆ విధంగా చూసుకుంటేనే ఇప్పుడు పంట పండుతుంది. బట్ వేసినాము అయ్యో వస్తాయిలే అంటే రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తోటలో గడ్డి లేకుండా మనం నివారించుకోవాలి.
ఇప్పుడు ఏ తోటలో అయితే గడ్డి ఉంటుందో ఆ తోటలో ఆ పంట అంతా చాలా ఇబ్బందిగా వస్తుంటుంది. ఎందుకంటే వైరస్ ఎక్కువ ఫామ్ అవుతుంది. నువ్వు ఎన్నిసార్లు అయినా మందులు కొట్టు, వైరస్ పడిందని గడ్డిలో ఉండే పురుగు వచ్చేసి నువ్వు గడ్డి మందు కొట్టినప్పుడు గడ్డిలోకి వెళ్ళిపోతుంది. గడ్డికి అంతా కొట్టాం కదా, మన చెట్లకు మాత్రమే కొడతాం. బట్ నువ్వు అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ తిరుక్కొని వచ్చేకూడదు. అది చిన్నగా దాంట్లో ఎప్పుడైతే మందులో పవర్ తగ్గిపోతుందో మళ్ళీ పోయి ఆకు మీద వాలుతుంది. వైరస్ ఎలా కంట్రోల్ అవుతుంది? ఫస్ట్ దాంట్లో ఏంటంటే గడ్డిని కంట్రోల్ చేసి ఆటోమేటిక్గా వైరస్ ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. బట్ ఈ చెట్లలో ఏంటంటే ఎద్దలతో కానీ ట్రాక్టర్తో కానీ ఎక్కువ సేద్యాలు చేసేకి ప్రిఫరెన్స్ ఇవ్వండి, పంట ఈజీగా కాపాడుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే చీనా చెట్ల కన్నా పెద్ద పంట అరటి ఇలాంటి పంటలు పెద్ద పంటలు పెట్టకండి. ఎప్పుడైతే చీనా చెట్టుకు కానీ ఏ చెట్టుకైనా సరే పక్క నుండి నీడ వచ్చి ఆ చెట్టు మీద పడితే ఆ చెట్టు ఎప్పటికీ డెవలప్మెంట్ చాలా తక్కువగా ఉంటుంది. మనమే చూస్తూ ఉంటాం, ఒక ఏప చెట్టు ఏదైనా పెద్దది ఉంటుంది ఒక కటవలో, దాని తగ్గున ఏదైనా అరటి కావచ్చు, చెనిక్కాయ కావచ్చు, ఏదైనా వేయండి, పంట పుష్కలంగా వస్తుందో లేదో గమనించండి. బట్ అది రానప్పుడు మన సీనా చెట్లలో అరటి చెట్లు పెడితే అరటి చెట్టు పెద్ద అయినప్పుడు సీనా చెట్లు ఎట్లా వస్తాయి? కొంచెం మనం ఆలోచిస్తే అది మనం క్లారిటీ వస్తుంది. అదేందో ఒక పంట అయిపోయినాక నెక్స్ట్ పంటకు ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఆటోమేటిక్గా వస్తుంది.